ఇక టీడీపీ జనసేన తొలి జాబితా నేడే. 65 మంది అభ్యర్థుల ప్రకటన. తెలుగుదేశం నుంచి 50 నుంచి 52 మంది, జనసేన తరఫున 15 మంది. ఉదయం 11:40 ఉమ్మడిగా విడుదల చేయనున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఇక కుప్పం బరిలో తెలుగుదేశం పార్టీ అధినేత, భీమవరంలో జనసేనాని పోటీ. ఇక టెక్కలిలో అచ్చెన్న, మంగళగిరిలో లోకేష్, తెనాలిలో నాదెండ్ల మనోహర్కు 100కు పైగా చోట్ల కసరత్తు పూర్తి. బీజేపీ రాకతో ప్రకటన వాయిదా. మాఘ పౌర్ణమి కావడంతో ఇబ్బందులు లేని సీట్లలో అభ్యర్థుల వెల్లడి. ఇక భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి సమాచారం. కొందరు లోక్సభ అభ్యర్థుల పేర్లు కూడా వెల్లడించే ఛాన్స్ కనిపిస్తా ఉంది. ఎల్లుండి తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ ఎంపీ లావు, ఎమ్మెల్యే వసంత పార్థసారథి. ఇక ఎమ్మెల్సీ జంటా కృష్ణమూర్తి కూడా వచ్చే అవకాశం ఉంది. సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే టీడీపీ జనసేన అభ్యర్థుల తొలి జాబితా వచ్చేస్తుంది. శనివారం మాఘ పౌర్ణమి నుంచి మాఘ పౌర్ణమి మంచి రోజు కావడంతో మొదట విడత అభ్యర్థుల పేర్లు వెల్లడించాలని నిర్ణయించినట్లు తెలుగుదేశం పార్టీ వర్గాలు తెలిపాయి. ఉదయం 11:40 నుంచి 11:47 మధ్య ముహూర్తం బాగుందని పండితులు చెప్పడంతో రెండు పార్టీల అధ్యక్షులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి ఉమ్మడిగా దీనిని విడుదల చేస్తారని సమాచారం. జాబితాలో 65 మంది వరకు అభ్యర్థులు ఉండేటువంటి అవకాశం కనిపిస్తా ఉందంటే ఇందులో తెలుగుదేశం పార్టీ నుంచి 50 మంది, తర్వాత జనసేన పార్టీ నుంచి అక్కడ 15 మంది ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే భారతీయ జనతా పార్టీతో చర్చలు ఒకవేళ సఫలమైన తర్వాత, అంటే ఆల్రెడీ చర్చలు జరుగుతూ ఉన్నాయి, జరిగినాయి. అయితే దీనికి సంబంధించి వాళ్ళ కూడా అంటే ఎక్కడెక్కడి నుంచి పోటీ చేస్తారనేటువంటి దానిపైన కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి ఆ స్థానాలను ఖాళీగా ఉంచిండ్రు. అయితే భారతీయ జనతా పార్టీ మినహాయించి తర్వాత ఉన్నటువంటి స్థానాల్లో 50 మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించి, 15 మంది జనసేనకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన ఇవాళ ఉదయం 11:40 ఉండే అవకాశం ఉంది.